ఎట్టకేలకు సుప్రీంకోర్టు తిరుమల లడ్డు వివాదంపై కలుగజేసుకుంది. ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేలా చర్యలు చేపట్టింది. చంద్రబాబు TDP కి గట్టి షాక్ ఇచ్చింది. వైసీపీ అడుగుతున్నట్టుగా సీబీఐ దర్యాప్తునకు అంగీకరించింది. అదే కమిటీలో రాష్ట్ర ప్రభుత్వానికి సైతం భాగస్వామ్యమిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విచారణపై ఎటువంటి వ్యాఖ్యలు చేయవద్దని రాజకీయ పార్టీలకు ఆదేశించింది. తిరుమలలో వివాదంలో కీలక ట్విస్ట్. ఈ రోజు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. గత కొద్ది రోజులుగా లడ్డు వివాదం ప్రకంపనలకు దారితీసిన సంగతి తెలిసిందే. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డు తయారీకి సంబంధించిన నెయ్యిలో జంతువు కొవ్వు కలిపారని వెల్లడించారు. వైసీపీ హయాంలో ఈ అపచారం జరిగిందని చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి రచ్చ ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఆందోళనకు గురయ్యారు. జాతీయ స్థాయిలో సైతం నిరసన కార్యక్రమాలు కొనసాగాయి. ఈ మొత్తం ఎపిసోడ్లో వైసీపీ కార్నర్ అయింది, ఆత్మరక్షణలో పడింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం సిట్ విచారణకు ఆదేశించింది. దీంతో ఆ విచారణతో తమకు ఇబ్బందికర పరిస్థితులు తప్పవని భావించిన వైసీపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అదే సమయంలో బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి సైతం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు సీఎం చంద్రబాబు వైఖరిని తప్పుబట్టింది. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశంపై ఎలా మాట్లాడతారని ప్రశ్నించింది. సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా, సరైన ఆధారాలు లేకుండా బహిరంగ సభలో ఎందుకు వెల్లడించాల్సి వచ్చిందని తప్పుబట్టింది. సిట్ విచారణ అవసరమా, లేకుంటే దానికంటే మించిన దర్యాప్తు సంస్థ విచారణ అవసరమా అని సొలిసిటర్ జనరల్ కు సూచిస్తూ కేసును ఈ నెల 3కు వాయిదా వేసింది. నిన్న విచారణకు వచ్చిన కొద్దిసేపటికే ఈ రోజుకు వాయిదా పడింది. ఈ తరుణంలో ఈ రోజు కీలక విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు సీబీఐ, ఏపీ ప్రభుత్వంతో సహా 5గురితో ప్రత్యేక విచారణ కమిటీని ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో సిట్తో నెపాన్ని వైసీపీపై నెడదామనుకున్న చంద్రబాబు ఆటలకు అడ్డుకట్టపడింది. ఈ వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సాగనుంది. దీంతో విర్రవీగుతున్న పవన్ చంద్రబాబులకు ఇది షాకింగ్ పరిణామంగా మారింది.